కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలో ఒక్కొక్కరిగా రైతులు మీడియా ముందుకు వచ్చి తమ బాధలను వెల్లడించుకొని ధైర్యంగా ముందుకు వస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు కొంతమంది రైతులు గత పంట విషయంలో భాగంగా వారు మాట్లాడుతూ తమ వడ్లు బాగాలేదు అని రెండు వందల యాభై సంచులకు యాభై సంచులను కట్ చేసి తీసుకుంటామని అతనికి తెలిపారు. దానికి తాను తన భార్య వారి కాళ్లపై పడి ప్రాధేయపడగా ఈ అవకాశం ఇస్తున్నాము అని వారికి తెలిపారని ఆయన సొసైటీ పట్ల పూర్తి అసంతృప్తి వ్యక్తం చేస్తూ దీనిపై చర్య తీసుకునే వారే లేరా అనే విధంగా ఈ రోజు మీడియా ముఖంగా నేను మాట్లాడుతున్నాను. తర్వాత నాకు ఎటువంటి ఇబ్బందులు అయినా ఎదుర్కొంటాను. దానికి ప్రభుత్వం ఎప్పటికీ రైతుల పట్ల అండగా ఉంటుందని, కానీ లేదా ఈ విధంగా రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తుందని అనుకోలేదు. ఇప్పటికైనా నా బాధను వెల్లడిస్తూ నాలా ఇంకెంతమంది ఉన్న రైతులందరికీ న్యాయం చేకూర్చే విధంగా ఉండాలని ఈ సందర్భంగా నేను మీడియా ముఖంగా వచ్చి నా బాధను వెల్లడించి ఎటువంటి రైతుకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం చేపడతానన్న కార్యక్రమాలన్నీ చేపట్టి వడ్లను కొనుగోలు వెంటనే చేసే విధంగా చూడాలని ఈ సందర్భంగా రైతు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. బీబీపేట మండలంలో ఇలా చాలా మంది రైతులు చెప్పుకోలేక తన బాధను బయటకు పెట్టలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
బీబీపేట మండలం మధుర యాదవ సన్నపేట. పోయిన యాసకి నా వడ్లు నేను పది సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఎంత ఇబ్బంది కాలేదు. ప్లస్ యాసంగి వలన నా వడ్లు యాభై డ్యామేజ్ వచ్చిందని ఆపేసిర్రు. మూడొద్దులు మూడొద్దులు ఆపేసిందని కూడా పోయి మా భార్య భర్త పోయి కాలం పెడితే కూడా కనికరించలేదు, సొసైటీ కనికరించలేదు, మిల్లులు కనికరించలేదు. లేకపోతే ఎక్కడ కొండపోయినా కానీ అమ్మ కూడా చేసిర్రు. సొసైటీ రైస్ మిల్లులు కలిసి ఇట్లా అయితే రైతు ఆత్మహత్య చేసుకుంటాడు. ఇట్లా యాభై యాభై అంటే ఒక ఇరవై క్వింటాలు ఇట్లా అయితే రైతు మందు తాగే పరిస్థితి ఉంటుంది. ప్లస్ అందరూ మంచిగా ఉండాలా, అందరు తీసుకోవాలా, నల్లవాడ తీసుకోవాలి, కట్ చేసుకొని మరి గవర్నమెంట్ కొంటుంది, కొట్టలేదని అంటలేను.
గవర్నమెంట్ కొంటుందను.
కాకపోతే మాత్రము బిల్లులు మాత్రం సహకరించలే. సొసైటీలో కూడా పిలిపిస్తే మాట్లాడినామని అన్నారు. మాట్లాడితే కూడా అయిపోయిందిరా, నేను డ్యామేజ్ మరి ఎక్కడైనా అమ్ముకోవచ్చు అంటే ఎక్కడ పోయినా అమ్ముకో తీసుకోలేదు. పోయినాక కూడా అక్కడ మూడొద్దులు ఉంటే కూడా మళ్ళీ తీసుకొస్తే మర్రా ఇక్కడ ఇబ్బంది అక్కడ ఇబ్బంది ఎందుకని ఇక నేను మా భార్య భర్తలు ఏడ్చుకుంటూ వచ్చి కాలం మీద కానీ సొసైటీ వాళ్ళు కనుకరించలేదు, రా క్రమించలేదు. వచ్చిందని కడిగేసారు.
యాభైకి యాభైకి యాభై
ఇరవై యాభై సంచులు, యాభై సంచులు అంటే ఇరవై క్వింటాలు.
నీకు ఎన్ని క్వింటాలు పండినాయి?
నాకు వన్ నాకు వంద పైన వాడు ఉంటుంది.
రెండు వందల యాభైలో యాభై సంచులు కట్ చేసారు సార్.
వంద క్వింటాలు,
రెండు వందల యాభైలో యాభై కడిగేసిర్రు.
రెండు వందల సమ్ రెండు వందల యాభై సం-
యాభై బస్తాలల్లా యాభై సంచులు కడిగేసిర్రు.
యాభై.
ఉమ్.
కడిగేసుకొని తీసుకున్నారు. ఒప్పుకున్నా మా భార్య మీద, మా భార్య మా ఇద్దరం పోయి కాళ్ళ మీద పడ్డా కానీ మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పిల్లవాడు. చూడు సార్ అంటే లేకపోతే తీసుకోపోర్రి, లేకపోతే అమ్ముకో ఎక్కడన్నా అంటే ఎక్కడ పోయినా కానీ అవి చెల్లకుండా చేసిర్రు వాళ్ళు. వాళ్ళు సొసైటీ నుంచి కావచ్చు, రైస్ మిల్ నుంచి కావచ్చు.
ఇట్లా బాధితులు ఇంకా ఎంతమంది ఉన్నారు?
ఇంకా బాధితులు ఏడర పక్క గంగపుత్ర ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఆయన కట్ చేసినట్టు నువ్వు కట్ చేస్తా అంటే ఒప్పుకున్నా. అక్కడ మొదలు ఆయన కట్ చేసిర్రు, నేను తర్వాత నేను ఒప్పుకున్నా.
రెండు వందల యాభై సంచులకు రెండు యాభై సంచులు కట్ చేసుకున్నారు.
యాభై సంచులు కట్ చేసుకురు,
యాభై సంవత్సరాలు కడిగి
ఉమ్.
రెండు వందల సంచులకు బిల్లు వేసిర్రు.
ఇది నష్టమే కదా మీకు.
నా మొత్తం నష్టమే. మళ్ళీ సన్నపడ్లు తీసుకుంటారా అంటే ఎవరు తీసుకోకపోతే ఇంట్లో వారేసుకున్నా. ఇప్పుడు పట్టించిన ప్లస్ నేను తింటున్నా, నాకు ఇప్పటికేం ఆరోగ్యం మంచిగా ఉంది.
ఉమ్.
పరవారు తింటారు, చుట్టాలు తింటుర్రు, నేను తింటున్నా. ఏ రై నియాసంటి రైతుకి కస్టమర్కి ఇస్తే కూడా మాట వస్తలేదు. అవి ఏమైపోయినాయి? అవే వడ్లు, అవి ఇవే వడ్లు.
దీనిపై ఇంతవరకు వాళ్ళని అడగలేదు ఎప్పుడు?
వాళ్ళు
గవర్నమెంట్ ఇట్లా చేస్తుందని చెప్పేసి పై అధికారులకు ఎప్పుడన్నా కంప్లైంట్ ఇచ్చారా?
ఇక కంప్లైంట్ చేయలేదు. ఇక ఎవరి దగ్గరకు పోతే ఎవరు చెప్పుకోవో చెప్పుకో, ఎవరికి నువ్వు ఎమ్మెల్యే దగ్గరకు, నువ్వు కలెక్టర్ దగ్గరకు, డిఎస్పీ దగ్గరకు, ఎక్కడైనా ఎన్నిది చెల్లది పోయి వచ్చినా తీసుకొని ఎల్లుడే నీ లారీ తీసుకొని పోయి నువ్వు దించుకుంటావా, ఏం చేసుకుంటావా, కుంట్లో పోసుకుంటావా, నువ్వు ఏమైనా మాకు అధికారం లేదని మిల్లోళ్ళు రైస్ మిల్ నుంచి సొసైటీ నుంచి ఆయన కొనపర నరసింహులు వచ్చిండు.
ఎవరికి ఏం చెప్పారు? ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఏం సహకరించలేడు. రైస్ మిల్లులు కూడా ఏం సహకరించలేడు. ఊరు అన్న తర్వాత మళ్ళీ ఏదో ఏదో రైస్ మిల్లు కాదు, మన రైస్ మిల్లు ఏ మిల్లుకైనా ఇవి నడవై నీవు తీసుకొని ఏమైనా చేసుకోని మాకు ఎక్కడ నడవని మన లోకల్ రైస్ మిల్లులు కూడా సహకరించలేదు.
మిల్లు
ఇది ముచ్చట. ఇట్లయితే రైతు బతకలేడు, బతక ఆత్మహత్య అవుతుంది. ఇట్లా యాభై సంతలు యాభై సంతలు పోతే ఇరవై క్వింటాలు అంటే యాభై వేల రూపాయలు ఏడగలుగుతాడు? పిల్లల్ని అమ్ముకుని తెస్తాడా వాడి కథ?
పత్తి మందు తాగాలి. పత్తి మందు తాగి రా సత్తే.
నేనున్న ఏదో నేను మోటు కష్టం ఏదో చేసుకొని నా పిల్లలు, నా భార్య ఆరోగ్యం బాగుండదు. నా భార్యను దొరకపోయి కూడా కాళ్ళ మీద పడితే కరకరించలేదు సొసైటీ వాళ్ళు. చైర్మన్ కావచ్చు, పీసీసీ కావచ్చు, మన రైస్ మిల్లు కావచ్చు, ఎవరైనా సహకరించలేదు, ఏడ్చుకుంటూ వచ్చాను.
సిఏ సిఏ.